కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి 7వ కథ బద్ధకం విందాం. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధం బాలనేస్తాలు శీర్షికలో 8/12/2019 సంవత్సరపు సంచికలో ప్రచురితం. విందాం మరి శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన 7వ కథ బద్ధకం మీకోసం. అదో అందమైన పల్లెటూరు. ఊళ్ళోని వాతావరణం పశుపక్షాదులతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటు చూసినా చెట్ల కొమ్మల చివర పూరి గుడిసెల చోర్లకు వేళ్లాడే పక్షుల గూళ్ళు కన్నులకు ఇంపుగా కనపడుతూ ఉంటాయి. ఇంజనీర్లు ఇళ్ళు కట్టగలరేమో గాని గడ్డితో అలాంటి అందమైన గూళ్ళు కట్టలేరు. అది పక్షులకు ప్రత్యేకమైన నైపుణ్యం. ఒక మగ ఊర పిచ్చుకకు గూడు కట్టుకోవాలంటే మహాబద్ధకం. ఎక్కడైనా ఏదైనా వాడేసి వదిలేసిన గూడు దొరుకుతుందేమోనని ఆశగా ఊరంతా తిరిగింది. ఎక్కడా దొరకలేదు. దూరంగా ఒక గుడిసె చూరుకు తన స్నేహితురాలు ఆడపిచ్చుక గూడు కట్టుకుంటూ ఉండడం చూసింది. తనకు ఒక గూడు ఉండగా మరో గూడు ఎందుకు కట్టుకుంటోంది అనే అనుమానం వచ్చింది మగ ఊర పిచ్చుకకు. వెంటనే వాయువేగంగా పిచ్చిపిచ్చమంటూ తన భాషలో సంకేతాలు ఇస్తూ వచ్చి ఆడపిచ్చుక ముందు వాలింది. దానిని చూడగానే ఆడపిచ్చుక ముఖం మార్చుకుంది. దానికి తెలుసు మగపిచ్చుక ఏ పని పాట లేకుండా తిరుగుతూ మన పనులకు ఆటంకం కలిగిస్తుందని. దాని ముఖం చూడగానే మగపిచ్చుకకు అర్థమైంది తాను రావడం తనకిష్టం లేదని. కానీ అవసరం తంది, తనకు గూడు అత్యవసరం, రాబోయేది వర్షాకాలం కూడాను. పలకరించక తప్పలేదు అనుమానం తీర్చుకుందామని. నా ప్రియ నేస్తమా, నీకు ఒక గూడు ఉంది కదా, మరెందుకు మరో గూడు కట్టుకుంటున్నావు అంటూ తీయ తీయగా అడిగింది. చూడు మిత్రమా, నేను ప్రస్తుతం ఒంటరిదాన్ని, పాత గూడు సరిపోతుంది. కానీ నాకు దూరపు చూపు ఎక్కువ. నా గుడ్లను కొత్త గూడులో భద్రపరుచుకుంటున్నాను. రేపో మాపో అవి పిల్లలవుతాయి. పిల్లలకు నాకు సరిపోయేంత పెద్ద గూడు కట్టుకుంటున్నాను. అయితే ఆ పాత గూడు వదిలేస్తావా అడిగింది మగవూర పిచ్చుక. ఆడపిచ్చుకకు దాని బుద్ధి అర్థమైంది. దానికి తగిన గుణపాఠం చెప్పాలనుకుంది. పాతగూడు ఎవరికైనా కిరాయికిస్తాను అంది వయ్యారంగా నడుచుకుంటూ. కష్టపడి గూడు కట్టుకోవడం ఎలాగూ తన వల్ల కాదు, కిరాయికి తీసుకోవడమే మంచిదని మగపిచ్చుక ఎగిరి గంతేసింది. ఎవరికో ఎందుకు, నేనే తీసుకుంటాను, కిరాయి ఎంత? తను రెండు కాళ్లతో ముందుకు గెంతుతూ గెంతుతూ అడిగింది. నా ఉచ్చులో పడిందని ఆడపిచ్చుక లోలోన నవ్వుకుంటూ, నా పిల్లల సంరక్షణలో పడి నేను ఆహారం సంపాదించుకోవడానికి తీరిక దొరకదు, అందుకే నాకు కిరాయి కింద ఆహారం ఇస్తే చాలు అంది ఆడపిచ్చుక. ఓసోస్, అంతేనా? ఆహారం ఎంత కావాలన్నా నేను తెచ్చి పెడతాను అని వెనక ముందు ఆలోచించకుండా మాట ఇచ్చేసింది.
అదేమంత కష్టం, తను ఎలాగా ఆహారానికి తిరగక తప్పదు, అందులో నుంచే కాసిన్ని గింజలు ఇస్తే సరి అని మనసులో అనుకుంది మగపిచ్చుక. మనం తినే గింజలు ఏవైనా సరే మొదటి రోజు ఒక గింజ, రెండవ రోజు 2 గింజలు, మూడవ రోజు 4 గింజలు, అలా ప్రతిరోజు ముందు రోజు కంటే రెట్టింపు గింజలు తెచ్చిస్తే చాలు అంది ఆడపిచ్చుక. అంతేగా, అలాగే అని ఒప్పుకుంది మగపిచ్చుక. అలాగే అంటే సరిపోదు, ఏ రోజైతే నాకు ఆహారం అందివ్వలేకపోతావో ఆ రోజే నా గూడు ఖాళీ చేయాలి అంటూ నియమం పెట్టింది. వీరి సంభాషణ వింటున్న ఆడపిచ్చుక స్నేహితురాళ్ళు అందరూ కూడా వచ్చి వాలారు. అవన్నీ ఒక్కసారిగా పిచ్చి పిచ్చిమని ధ్వనులు చేస్తూ ఒకవేళ మాట తప్పితే తన్ని తరిమేస్తాం అన్నట్లుగా మగపిచ్చుకను హెచ్చరించాయి. మగపిచ్చుక అన్ని షరతులను ఒప్పుకుని అందరి సాక్ష్యంతో ఆడపిచ్చుక పాత గూటిని స్వాధీనం చేసుకుంది. ఆడపిచ్చుక గూడు కట్టుకోవడం ఆ సాయంత్రానికల్లా పూర్తయిపోయింది. హాయిగా ఆ రాత్రి సేద తీర్చుకుంది. మర్నాడు ఉదయమే అనుకున్న ప్రకారం మగపిచ్చుక ఒక వడ్లగింజ తీసుకువచ్చి ఆడపిచ్చుకకు అందజేసింది. ఆ గుడిసె వాకిట్లో ఈ మధ్య వర్షాలకు తడిసిన వడ్లు ఆరబోయడం మగపిచ్చుకకు పని మరింత తేలికైంది. అలా దాదాపు వారం రోజులు గడిచాయి. గుడిసె వాకిట్లో వడ్లు ఆరబోసే అవసరం తీరింది. మగపిచ్చుక ఆహారం కోసం ఇల్లిల్లు తిరగాల్సి వచ్చింది. ఊరంతా గాలించాల్సి వచ్చింది. పైగా గింజల లెక్క తలకు మించిన భారమైనట్లు గమనించింది. మదిలో లెక్కించుకుంది. గుండె బేజారైంది. కనుగుడ్లు తేలేసింది. 10వ రోజు 512 గింజలు ఇవ్వాల్సి వస్తుంది. అది తన వల్ల అయ్యే పనేనా? ఆడపిచ్చుక తాను తెచ్చిచ్చిన ఆహారాన్ని హాయిగా తన పిల్లలకు తినిపిస్తూ ముద్దాడుతోంది. తనేమో విశ్రాంతి లేకుండా తిరగాల్సి వస్తోంది. ఆహారం ఇవ్వకపోతే షరతు ప్రకారం గూడు ఖాళీ చెయ్యాలి. ఆ కష్టమేదో గూడు కోసమే పడితే సరిపోయేది. తన గూడు ఎవరికైనా చెప్పుకోవాలని తనలో తాను విలపిస్తూ కుమిలిపోసాగింది మగపిచ్చుక. ఆడపిచ్చుక అది గమనిస్తూ బయటికి వచ్చి, చూడు మిత్రమా, నీ బద్ధకం పోవాలని బుద్ధి రావాలని ఈ నాటకం ఆడాను. ఎప్పటికైనా ఒళ్ళు వంచి గూడు కట్టుకో. ఒకరింట్లో ఉన్నా ఆక్రమించినా మనసుకు ప్రశాంతత లభించదు. మనం కష్టపడి కట్టుకున్న ఇల్లు మనకెంతో తృప్తినిస్తుంది. ఏ చీకు చింత లేకుండా బతకవచ్చు అని హితబోధ చేసింది. మగపిచ్చుక ఎగిరెగిరి రెక్కలతో లెంపలేసుకుంటూ కొత్త గూడు కట్టుకుందామని రివ్వున బయలుదేరింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరి సుదర్శన్ మావి గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి 7వ కథ బద్ధకం విన్నారు. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధం బాలనేస్తాలు అనే శీర్షికలో 8/12/2019వ తేదీ సంచికలో ప్రచురితమైంది. చూసారా, బద్దగించడం వల్ల ఎంత నష్టం కలుగుతుందో మగపిచ్చుక తెలుసుకుంది కాబట్టే తాను కూడా కష్టపడి సొంత గూడు కట్టుకోవడానికి బయలుదేరింది. కాబట్టి ఏ విషయంలోనూ కూడా బద్ధకం పనికిరాదు అనే చక్కని నీతిని మనకు అందించిన శ్రీ చెన్నూరి సుదర్శన మావయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ తరువాయి భాగంలో వారు రచించిన 8వ కథ ద్రోహం అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.